Hi friends, welcome to Maggie's kitchen. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే ఐస్ క్రీమ్ని చాలా ఈజీగా ఎలాంటి క్రీమ్ కానీ లేదా పాల మీగడ కానీ లేకుండానే ఐస్ క్రీమ్ని మంచి టేస్ట్తో ఎలా చేయాలో క్లియర్గా ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది కొబ్బరితో చేసిన ఐస్ క్రీమ్ అండి. చాలా టేస్టీగా, సాఫ్ట్గా, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా సింపుల్గా ఇంట్లోనే ఐస్ క్రీమ్ని ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఇంట్లో మిగిలిన ఒక కొబ్బరికాయని తీసుకొని పైనున్న షెల్ని తీసేసుకొని ఇలా బ్రౌన్ పార్ట్ అంతా రిమూవ్ చేసుకోవాలండి. మీరు వీలైతే లేత కొబ్బరికాయని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా కొబ్బరికి ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకున్నాక ఇప్పుడు ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మెజర్మెంట్స్ కప్పుతోటి తీసుకోవాలండి. నాకైతే ఇక్కడ ఒక కప్పు వరకు వచ్చింది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే రెండు కప్పుల వరకైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సర్ జార్లోకి వేసి మూత పెట్టి ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా ఒకసారి ఇదంతా సాఫ్ట్గా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం కొబ్బరికాయ కొట్టుకున్నాక వచ్చిన నీళ్ళు ఉంటుంది కదా, ఆ కొబ్బరి నీళ్ళను ఒక అరకప్పు వరకు పోసుకోవాలి. మీరు ఈ కొబ్బరి నీళ్ళ ప్లేస్లో నార్మల్ వాటర్ కానీ లేదంటే కాచి చల్లార్చిన పాలను కానీ ఒక అరకప్పు వరకు పోసి మూత పెట్టి సాఫ్ట్గా గ్రైండ్ చేసి తీసుకోవాలండి మీకు వీలైనంత వరకు. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఒకవేళ మీరు బరకగా గ్రైండ్ చేశారనుకో ఐస్ క్రీమ్ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది. సో ఇలా సాధ్యమైనంత వరకు సాఫ్ట్గా గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరో పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి ఒక కప్పు వరకు చిక్కటి పాలు తీసుకోవాలి. నేను ఇక్కడ ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ప్యాకెట్ పాలు కానీ లేదంటే గేదె పాలైనా తీసుకోవచ్చు. ఈ పాలు కాగేలోపు మరో పక్కన ఒక కప్పులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఇందులోకి ఒక ఐదారు టేబుల్ స్పూన్ దాకా పాలు పోసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముద్దలు లేకుండా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు పాలు చూద్దాం రండి. ఇక్కడ మనకి పాలు కూడా మరగడం స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒకటేసారి పోసుకోకండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇది కంటిన్యూస్గా కలుపుకోవాలి. మీరు ఇక్కడ ఫ్లేమ్ని హైలో కానీ మీడియంలో కానీ పెట్టి చేశారంటే మనకి ఇది తొందరగా ఫ్యాన్కి స్టిక్ అయిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి ఒక రెండు మూడు నిమిషాల పాటు. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకే ఒక అరకప్పు వరకు చక్కెర వేసి చక్కెర కూడా పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకోండి. ఇక్కడ మనం తీసుకున్న మెజర్మెంట్స్కి అరకప్పు చక్కెర స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు స్వీట్ కాస్త ఎక్కువగా తినేవారైతే మధ్యలో ఒకసారి టేస్ట్ చేసి మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కార్న్ మిక్స్ వేసినాక ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇదంతా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని పూర్తిగా చల్లారనివ్వండి. మనకి ఇది చల్లారినాక ఇంకా కాస్త దగ్గర పడుతుంది. ముందుగా గ్రైండ్ చేసిన కొబ్బరి మిక్సీలోకి ఈ పాలను తీసుకొని జస్ట్ ఒకసారి మూత పెట్టి గ్రైండ్ చేసి తీసుకోవాలండి. మీరు కావాలంటే ప్యాన్లోకి కొబ్బరి మిక్సీని తీసుకొని కలిపి అయినా ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేయొచ్చు.
ఇలా గ్రైండ్ చేయడం వల్ల ఇవన్నీ కూడా చక్కగా కలిసిపోతాయి. ఒకసారి స్పూన్ తోటి ఇదంతా ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఈ పాలని ఒక స్టీల్ బాక్స్లోకి తీసుకోవాలి. మీరు కావాలంటే ఏదైనా టీ గ్లాసులోకైనా తీసుకొని కుల్ఫీలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా నేను ఇక్కడ స్టీల్ బాక్స్లోకి తీసుకొని ఇలా పైనుంచి ఒక కవర్ని కవర్ చేసి పైనుంచి మూత పెట్టి టైట్గా ఫ్రీజర్లో ఒక ఏడెనిమిది గంటల పాటు పెట్టి తీసుకోవాలి. మీరు కావాలంటే ఓవర్ నైట్ అంతా పెట్టి తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఓవర్ నైట్ అంతా పెట్టి తీసుకుంటున్నాను చూడండి. చూడండి, ఇక్కడ మనకి ఐస్ క్రీమ్ అనేది చక్కగా ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిని ఇలా రెండు చేతులతోటి ఒకసారి ఇలా రబ్ చేసి తీసుకున్నారంటే మనకి ఈజీగా డిమోల్డ్ అవుతుంది. లేదంటే నార్మల్ వాటర్లో ఒకసారి ఐదారు సెకండ్ల పాటు ఇలా డిప్ చేసి తీసినా మనకి ఇది ఈజీగానే వచ్చేస్తుంది. మీకు ఒకవేళ ఇది కష్టంగా అనిపిస్తే ఏదైనా ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని ఐస్ క్రీమ్లా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇలా నేను దీనిని ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. నిజంగా ఇది కొబ్బరి ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ సమ్మర్లో మీరైతే ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసి పిల్లలకి మీ ఫ్యామిలీకి చేసి ఇచ్చారంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన మ్యాగీస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for.